అందరికీ వందనం. ఆంధ్రజ్యోతి న్యూస్ న్యూస్ పేపర్లో సండే మ్యాగజైన్లో వచ్చేటటువంటి పూరణం సమాధానాలు చూద్దాం. ఈరోజు అనగా జూలై ఇరవై రెండు వేల ఇరవై ఐదు వచ్చినటువంటి పూరణం సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. ఒకటి అడ్డం వైకుంఠపాళి పాములు నిచ్చెనల క్రీడ, పదకొండు అక్షరాలు రావాలి. దానికి వైకుంఠపాళికి మరొక పదం వచ్చి పరమపద సోపాన పఠము. ఇలా రాస్తేనే పదకొండు అక్షరాలు సరిపోతాయి. పరమపద సోపాన పటము. నెక్స్ట్ ఒకటి నిలువు నావా, మూడు అక్షరాలు రావాలి. మనకు ఫస్ట్ అక్షరం పా వచ్చింది కాబట్టి పడవ. పది అడ్డం భూమి, నాలుగు అక్షరాలు రావాలి. మనకు వా మొదటి అక్షరం వచ్చింది, సో వసుంధర. నెక్స్ట్ రెండు నిలువు అలనాటి బీహార్ అశోకుడు విస్తరింపచేసిన సామ్రాజ్యం. అలనాటి బీహార్ని మగధ సామ్రాజ్యం, మగధ అంటారు. సో రెండు నిలువు మగధ. పదకొండు నిలువు సత్యం శివం డాష్, మూడు అక్షరాలు సుందరం. సత్యం శివం సుందరం. పద్దెనిమిది నిలువు శ్రీకృష్ణుని రాజధాని. శ్రీకృష్ణుని రాజధాని మూడు అక్షరాలు రావాలి, ద్వారక. పదహారు అడ్డం తాత్కాలిక మార్కెట్టు, సంత, రెండు అక్షరాలే. పదహారు అడ్డం సంత సరిపోతుంది. పదిహేడు నిలువు పేచీ. పేచీ అంటే గొడవ, కొట్లాట, తకరారు, ఇది కూడా ఇవన్నీ కూడా గొడవకి పర్యాయపదాలే. కానీ మనకి ఇక్కడ సరిపోయే నాలుగు అక్షరాల పదం తకరారు. పదిహేడు నిలువు తకరారు. పంతొమ్మిది అడ్డం చిటికెన వ్రేలు అందరిలో చిన్న. నాకు దీనికి పదం రాలేదండి, వేరే అంటే ఇక్కడ వచ్చిన ఆధారాలకు నాకు రాలేదు. మీకు ఎవరికైనా తెలిసినట్లయితే నాకు కామెంట్లో తెలియచేయండి. నేను మళ్ళీ పూర్తి పూరణంతో షార్ట్ తీస్తాను. ఇరవై నెక్స్ట్ ఇరవై మూడు అడ్డం నేరం చేసిన వాడు. ఇరవై మూడు అడ్డం నాలుగు అక్షరాలు రావాలి. నేరం చేసిన వాడు అపరాధి. నెక్స్ట్ ఇరవై ఆరు అడ్డం కవిత్వం షాయిరీ, మూడు అక్షరాలు రావాలి. కవనం సరిపోతుంది. ముప్పై అడ్డం చేవ్రాలు, మూడు అక్షరాలు రావాలి. చేవ్రాలు అంటే సంతకం. ఇరవై ఏడు నిలువు ఆమని, ఆమని అంటే వసంతం, మూడు అక్షరాలు. ఇరవై ఏడు నిలువు మనకు ఆల్రెడీ వాసం వచ్చింది, సో వసంతం. ముప్పై మూడు నిలువు వగరుగల పనస అంటే పంపరకాయ, పంపర పనస అంటే నారింజ లాంటిది ఉంటుంది, అది కొంచెం వగరుగా ఉంటుంది, దానికి ఉన్న పేరు అన్నమాట పంపర పనస. దాన్ని మూడు అక్షరాలే ఇక్కడ రాయాలి, మిగతాది సరిపోదు. సో ముప్పై మూడు నిలువు పంపర. ముప్పై ఒకటి నిలువు శ్రీకృష్ణుని మేనమామ, మూడు అక్షరాలు కంసుడు. ముప్పై ఎనిమిది అడ్డం వినోద కార్యం, మూడు అక్షరాలు వేడుక. నలభై రెండు అడ్డం చలి దుప్పటి, నాకు ఇది కూడా రాలేదండి. నలభై రెండు అడ్డం కానీ ముప్పై ఎనిమిది నిలువు కానీ రాలేదు. మా నలభై రెండు అడ్డం రా వచ్చింది. రాతో ఏమైనా దుప్పటి అలాంటివి ఏదైనా పదాలు ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ రెండు పదాలే నాకు రాలేదు, మిగతా అన్నీ వచ్చాయండి. ప్లీజ్ దయచేసి కామెంట్లో తెలియచేయండి. ముప్పై నాలుగు అడ్డం పుణ్యస్త్రీ ముత్తైదువా, నాలుగు అక్షరాలు రావాలి, సువాసిని సరిపోతుంది. నలభై మూడు అడ్డం వినయశీలి అక్కినేని విజయ నిర్మల జంటగా బాపు గారి చిత్రం, ఐదు అక్షరాలు బుద్ధిమంతుడు. ఆ సినిమా పేరేంటి? బుద్ధిమంతుడు. నెక్స్ట్ ముప్పై రెండు అడ్డం మానవుడు కాదు ధనుజుడు అంటే రాక్షసులు అని దానవుడు. ముప్పై రెండు అడ్డం దానవుడు. ఇరవై ఎనిమిది అడ్డం నార కోసం పెంచే పైరు. ఇది నాకు కొంచెం డౌట్ ఉందండి, నాకు ఎక్కడ దీని మీనింగ్ దొరకలేదు. వచ్చిన ఆధారాలతో అయితే జనుకు అని వచ్చింది. ఇది కరెక్టో కాదో కూడా మీరు ఎవరికైనా తెలిసినట్టు ఉంటే పెద్దలు దయచేసి కామెంట్లో తెలియచేయండి. ఇరవై నాలుగు నిలువు శరీరం, శరీరంకి తనువు అని సరిపోయింది ఇక్కడ. నెక్స్ట్ ముప్పై ఆరు అడ్డం రామసుతులలో ఒకరు. రాముడికి లవ కుశలో ఇక్కడ కుశ సరిపోతుంది, రెండు అక్షరాలు. నెక్స్ట్ నలభై అడ్డం సత్యం నిప్పులాంటిదని నానుడి, నిజం నిజం నిప్పులాంటిది అని నానుడి. నలభై ఒకటి నిలువు యజ్ఞోపవీతం, యజ్ఞోపవీతాన్ని మనం జంధ్యం అని కూడా అంటారు. ముప్పై తొమ్మిది నిలువు తుదా, తుదా అంటే ఆఖరి అని. ఇక్కడ మనకు ఆల్రెడీ తు అనే అక్షరం వచ్చింది రెండు అక్షరాలలో. మొదటి అక్షరం అంతు, అంతు అంటే కూడా చివరి లేదా తుదా అని మీనింగ్ వస్తుంది. ఎనిమిది అడ్డం ఒక తెలుగు సంవత్సరం, ఒక రకం జబ్బు. ఇక్కడ క్షయ అనే రెండు అక్షరాలు వస్తే సరిపోతుంది. సో ఎనిమిది అడ్డం క్షయ. పదమూడు అడ్డం తెలుగు సల్ఫర్, తెలుగులో సల్ఫర్ని గంధకం అంటారు. సో పదమూడు అడ్డం మూడు అక్షరాలు గంధకం. పద్నాలుగు నిలువు ఒక నక్షత్రం, ధరణి. నా మూడు అక్షరాలు గంధకంలో ధ ఆల్రెడీ వచ్చింది కాబట్టి ధరణి. తొమ్మిది అడ్డం తేరు గుర్రాల శకటం, రెండు అక్షరాలే రావాలి. సో తొమ్మిది అడ్డం రథం సరిపోతుంది. ఏడు నిలువు స్త్రీ, స్త్రీకి చాలా పర్యాయ పదాలు ఉన్నాయి. ఇక్కడ మనకు మొదటి అక్షరం ము వచ్చింది కాబట్టి ముదిత. పదిహేను అడ్డం ఇది పాడటం అంటే బుర్రకథలో తందాన తాన అనడం, అంటే వంత, వంత పాడటం అని నేను అనుకుంటున్నాను. పదిహేడు అడ్డం వంత, పదిహేను సారీ. ఇరవై ఒకటి అడ్డం తండ్రి కడుపున పుట్టిన ఇక్ష్వాకు వంశరాజు, తెలంగాణలో ఒగ్గు కథగా ప్రసిద్ధి. శ్రద్ధ శ్రద్ధాద్ర. ఇరవై ఒకటి అడ్డం శ్రద్ధాద్ర, ఈయన వాళ్ళ తండ్రి గారి నుంచి పుట్టాడని స్టోరీ ఉందండి. వీలైతే ఎవరైనా చదవండి, గూగుల్లో ఉంది. నెక్స్ట్ ఇరవై రెండు నిలువు ఒక చారిత్రక ఉత్తరాది పట్టణం. మనకి ఇక్కడ ఆల్రెడీ ద్రా అన్న అక్షరం వచ్చింది కాబట్టి ద్రాక్షారామం. అంతేనండి, ఈరోజు పూర్ణం పూర్తయిపోయింది. ఇందులో నాకు రెండు పదాలు రాలేదు. మీకు ఎవరికైనా తెలిసినట్లయితే ఖచ్చితంగా నాకు కామెంట్లో తెలియచేయండి. నేను వాటిని బేస్ చేసుకొని షార్ట్ వీడియో తీసి మళ్ళీ పెడతాను. మీకు నా సమాధానాలు నచ్చినట్లయితే దయచేసి నా వీడియోను లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి, ఎవరైతే ఇలాంటి పూర్ణంను ట్రై చేస్తూ ఉంటారో వాళ్ళకు. మరియు నా ఛానల్ పేరు జయసాయి. దీన్ని మీకు నచ్చినట్లయితే జయసాయి అనే దానికి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. Thank you.